power star CM అయితే హాయ్, నేను హరిప్రసాద్, ఒకప్పటి IIS officer, Indian Information Service officer, ఇప్పుడు కొత్త రాజకీయ నాయకుడు. ఇదేంటి పవర్ స్టార్ని ముఖ్యమంత్రి అంటున్నాడు అని కదా మీ అనుమానం. Kunapareddy Hariprasad అనే నేను డిఫెన్స్ మినిస్ట్రీలో చివరిగా ఉద్యోగం చేసి 30 ఏప్రిల్ 2022 నాడు రిటైర్ అయ్యాను. వెంటనే కొత్త రాజకీయ నాయకుడని గోడల మీద పోస్టర్లు వెలిసినాయి నా పేరుతో. అతిపెద్ద పోస్టర్లు, వాటిని 6 షీట్ పోస్టర్లు అని చెప్పి అంటారు. ఆ పోస్టర్లకు వేల మంది స్పందించారు. కొందరు ఫోన్ కాల్ చేశారు, మరికొందరు ఎస్ఎంఎస్లు పంపారు. ఆ పోస్టర్ల మీద ఉన్న మ్యాటర్ ఏంటంటే, నేను ఐఐఎస్ ఆఫీసర్గా రిటైర్ అయిన తర్వాత రాజకీయాల్లోకి రాబోతున్న janasena, కాంగ్రెస్, టీడీపీ, టీఆర్ఎస్ ఇంకా ఇతర పార్టీలు ఏ పార్టీలో నేను చేరితే మంచిదో మీరు సలహా ఇవ్వండి అని నేను ప్రజలను అడిగాను. మెసేజ్ పంపండి అని చెప్పి చెప్పాను. ఆ పోస్టర్ మీద 7013661516 అనే నంబర్ని ఇచ్చారు. ఆ పోస్టర్లకు వేల మంది స్పందించి ఎస్ఎంఎస్లు పంపారు. మీరు ఫలానా పార్టీలో చేరండి అని సలహా ఇచ్చారు. ఈ ఎపిసోడ్ 1లో జనసేనలో చేరండి అని పంపిన ఈ పక్కన స్క్రోల్ అవుతున్న మెసేజ్లు చూడండి. రెండో ఎపిసోడ్లో వేరే పార్టీలకు వచ్చిన ఎస్ఎంఎస్లు చూపించబడతాయి. ఇప్పుడు జనసేనకు సంబంధించి క్లుప్తంగా వివరిస్తున్నాను. janasena అధినేత power star పార్టీ పెట్టి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నాడు. అయితే ఇప్పుడు జరగబోయేది ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్కు power star ముఖ్యమంత్రి కావాలని జనం కోరుకుంటున్నారు. కేంద్రం కూడా, బీజేపీ కూడా అదే దిశలో ఆలోచన చేస్తూ అడుగులు వేస్తున్న విషయం పొలిటికల్ పండిట్స్కు తెలుసు. ఒకప్పుడు చంద్రబాబు బీజేపీని తిట్టాడు. ఒక ఓటు ఉందా, ఒక సీటు ఉందా తమ్ముళ్ళు చెప్పండి అని చెప్పని కర్నూలు సమీపంలో జరిగిన ఒక సభలో తిట్టడం జరిగింది. బీజేపీ టీడీపీతో తెగతెంపులు చేసుకుంది. బీజేపీ, టీడీపీ, janasena కూటమి కట్టడం కోసం power star పెద్ద ప్రయత్నం చేసి చివరికి కూటమి ఏర్పాటు చేశాడు. ఈ కూటమి ఆంధ్రప్రదేశ్లో ప్రభంజనం సృష్టించిన విషయం మనందరికీ తెలిసిందే. power star లేకుంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ టీడీపీతో జత కట్టేది కాదు. అంతేకాకుండా power star దాదాపు 1,30,00,000 ఓట్లు కలిగిన రాష్ట్రంలో అతిపెద్ద సామాజిక వర్గానికి చెందినవాడు. సాధారణంగా ఎక్కువ ఓట్లు ఉన్న కులం పరిపాలన చేయాలి.
ఈ ఫ్యాక్టర్స్ అన్ని దృష్టిలో పెట్టుకుని power star ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి కావటం ముదావహం. రెడ్డి పాలన అయిపోయింది, కమల పాలన అయిపోవస్తుంది. ఇక power star పాలన కోసం ప్రజలు, కేంద్రం ఎదురు చూస్తున్నారు అని నా అంచనా. అరణ్యవాసం, అజ్ఞాతవాసం పూర్తయినాక జరిగేది పట్టాభిషేకం. ఇదే విషయం power star వర్తిస్తుంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు అరణ్యవాసం, అజ్ఞాతవాసం పూర్తి చేసినట్లే నా దృష్టిలో. మా పోస్టర్కు 1641 మంది స్పందించి janasena చేరమని మెసేజ్లు పంపారు. janasena గురించి క్లుప్తంగా, janasena అంటే పీపుల్స్ ఆర్మీ, అంటే ప్రజా సైన్యం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రెండో అతిపెద్ద పార్టీ. ఈ పార్టీని మార్చి 14, 2014లో Telugu cinema actor power star స్థాపించాడు. ఈ పార్టీది సెంట్రిస్ట్ అప్రోచ్ మరియు హ్యూమనిజం ఫోకస్. ఈ పార్టీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కోalition పాలిటిక్స్లో అధికారంలో ఉంది. అంటే కారణం ఈ పార్టీ అధినేత power star చేపట్టిన అనేక కార్యక్రమాలు, ధర్నాలు. వాటిలో కొన్ని ఉద్దానం కిడ్నీ సమస్యలపై పోరాటం. దీనిని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ గుర్తించింది. ఫోర్స్డ్ ల్యాండ్ అక్విజిషన్, రిజర్వ్డ్ ఫారెస్ట్లో ఇల్లీగల్ మైనింగ్, కరువుకు సంబంధించిన ప్రాంతాలు, ఇలాంటి విషయాలపై power star చేసిన పోరాటం 2019లో janasena పోటీ చేసి 6% సంపాదించింది. అంతేకాకుండా power star grass root issues పై పోరాటం చేశాడు. రైతుల సంక్షేమం కోసం ఇల్లీగల్ ఇసుక మైనింగ్, మహిళల భద్రత, భూముల ఆక్రమణపై కూడా ఫైట్ చేశాడు. janasena పోటీ చేసిన అన్ని సీట్లలో గెలుపొందింది. అంటే 21 ఎమ్మెల్యే సీట్లు, 2 పార్లమెంట్ సీట్లు. లంచగొండితనం లేని ప్రభుత్వాన్ని చూడాలి అనేది power star కోరిక. power star వారాహి యాత్ర ఎంతగానో పనిచేసింది. ఇక power star భార్య విషయానికి వస్తే అది ఆయన వ్యక్తిగతం, దానికి రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేదు. ఈ పక్కన కనపడుతున్న మెసేజ్లన్నీ నన్ను janasena పార్టీలో చేరండి అని చెప్పేవే. power star సినిమా వచ్చే నెలలో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. దీని కారణంగా ఎగ్జిబిటర్స్, థియేటర్ ఓనర్స్ థియేటర్లన్నీ బంద్ చేస్తున్నాం జూన్ 1 నుంచి అని చెప్పి ప్రకటన చేశారు. అంటే ఎంత తప్పు? ఆయన సినిమా వస్తుందని థియేటర్ బంద్ చేస్తారా? ఆ సినిమా తీసిన ప్రొడ్యూసర్ ఏమైపోవాలా? ఎంత తప్పు ఇది? అయినా ఓర్చుకున్నాడు. ఈ janasena party సింబల్ ఉంది, చిహ్నం, గుర్తు, అది గాజు లోట, గాజు గ్లాసు. అయితే దానికి అర్థం ఏంటంటే గాజు గ్లాస్ అంటే పారదర్శకతకు నిదర్శనం. ప్రజాస్వామ్యంలో ప్రజలు బాగుండాలి అంటే రాజకీయ జవాబుదారీతనం ఉండాలి అంటాడు power star. Power star ఆలోచన విధానం ఎలా ఉంటుంది? కులాలను కలిపే ఆలోచన విధానం, కులాలను కలపాలని చెప్పి అంటాడు ఆయన. power star ఇంకో మాట చెప్తాడు, మతాల ప్రస్తావన లేని రాజకీయం ఉండాలని చెప్పి అంటాడు. power star చెప్పి ఇంకో మాట ఏంటంటే భాషలను గౌరవించే సంప్రదాయం డెవలప్ చేయాలి ఇండియాలో అని చెప్పి అంటారు. సంస్కృతులను కాపాడే సమాజం ఉండాలని చెప్పని power star అంటూ ఉంటాడు. ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదం ఉండాలంటాడు power star. అవినీతిపై రాజీ లేని పోరాటం చేస్తాడు power star. పర్యావరణాన్ని పరిరక్షించే ఆలోచన విధానంతో ఉంటాడు power star. ఇవన్నీ కూడా ఆయన మేనిఫెస్టోలో, janasena మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. janasena లో మెంబర్గా చేరాలనుకోండి, సభ్యత్వం తీసుకోవాలనుకోండి, తీసుకోవాలనుకుంటే మొబైల్ ద్వారా, మీ ఫోన్ ద్వారా కూడా మొబైల్గా చేరచ్చు. తర్వాత ఈమెయిల్ ద్వారా janasena జరిగే అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా తెలుసుకుంటూ ఉండొచ్చు. సభ్యత్వం కూడా ఈమెయిల్ ద్వారా తీసుకోవచ్చు. janasena గుర్తు గాజు లోట అంటే గాజు గ్లాస్ అని చెప్పి మనకు తెలుసు. లోట అంటే మన పల్లెటూరులో లోట అంటారు, దాన్నే గ్లాస్ అంటాం మనం. ప్రజాస్వరం, దాన్నే జనస్వరం అని చెప్పి అంటాడు power star. అదేంటంటే ప్రజల యొక్క ఒపీనియన్స్, సలహాలు, ఐడియాలు అన్నీ కూడా గవర్నమెంట్లో ఉండే గవర్నమెంట్కి వాళ్ళు సలహాలు ఇస్తే వాటి ప్రకారము పాలసీలు రూపొందించాలి అని చెప్పని అనటం జరుగుద్ది. అంటూ ఉంటాడు ఆయన. అందరికీ సంక్షేమం దొరకాలి, అందరికీ ఆరోగ్యం ఉండాలి అని పూర్తిగా నమ్మే మనిషి power star. Law and order సరిగా మెయింటైన్ చేయాలి అని చెప్పి ఆయన చెప్తుంటాడు. మనుషులందరూ కూడా గవర్నమెంట్తో సహా అందరూ కూడా రైతుల కోసం, జలాల కోసం బుల్ వార్క్గా పనిచేయాలి అని చెప్పి అంటాడు. యువతకు ఉద్యోగం కల్పించాలి అని కూడా power star చెప్తూ ఉంటాడు. దారిద్ర్యాన్ని నిర్మూలించాలి అని చెప్పి అంటుంటాడు. గుడ్ గవర్నెన్స్ ప్రజలకు ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటాడు. సో కాబట్టి ఇన్ని లక్షణాలతో, ఇన్ని ఆశయాలతో వచ్చిన పవర్ స్టార్ని ఒక్కసారి ముఖ్యమంత్రి చేసి చూస్తే ఎలా ఉండుద్ది? అది కూడా బయటపడుతుంది కదా. ఈ బులపాటు ఎంతకాలం, అది కూడా బయటపడుతుందిగా. సో కాబట్టి ఒక్కసారి అవకాశం చూస్తే బాగుంటుందని చెప్పని అటు బీజేపీ కానీ, కేంద్రం కానీ, ఇతర రాజకీయ పార్టీలు కానీ అవన్నీ కూడా ఆలోచనలో ఉన్నాయి. అయితే ఈరోజు కాకపోతే రేపైనా కూడా power star ఆంధ్రాకి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం డెఫినెట్గా ఉంది. అయితే ఇక్కడ విషయం గుర్తుపెట్టుకోవాలి, మరి అంత తొందరగా ఒప్పుకుంటాడా చంద్రబాబు నాయుడు, తన కొడుకుని చేసుకోవాలి కదా అని చెప్పంటే, ప్రజలు పవర్ స్టార్ని కావాలనుకున్నప్పుడు తన కొడుకు చంద్రబాబు సీఎం చేయలేడు, జరిగే పని కాదు. ప్రజలు ఎవరిని కోరుకుంటే వాళ్ళు మాత్రమే ముఖ్యమంత్రి కాగలరు, అవునా కదా? సో కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క ఓటు ద్వారా మాత్రమే, ప్రజల యొక్క అభిమానం ద్వారా మాత్రమే ముఖ్యమంత్రి కాగలరు. అయితే ఎన్టీఆర్ అంతటి మాస్ లీడర్ power star కాదు. కొద్ది గొప్ప మాస్ లీడర్ కానీ ఎన్టీఆర్ అంతమంది కాదు. అయితే గొప్ప స్పీచ్లు, ప్రసంగాలు చేసే వాళ్ళలో power star ఒకడు ఈ దేశంలో.
రాజకీయ నాయకులకి ఏం కావాలి? మోదీలాగా ప్రజలు ఆకర్షించే మాట కావాలి. power star లాగా ఊగుతా ఊగిపోతా కాదు ఇది చేయాలి అని చెప్పని రాడికల్గా మాట్లాడటం కావాలి. అదే ప్రజలకు కావాల్సింది. అలాంటి వాళ్ళకి లీడర్గా ఎన్నుకుంటారు. సో కాబట్టి పవర్ స్టార్కి ఒక అవకాశం తప్పకుండా వచ్చింది. ఆ అవకాశం వచ్చిన తర్వాత జగన్ లాగా నిరుపయోగం చేసుకుంటే ఆయన కూడా ఇంటికి పంపుతారు, ఆయన కూడా అక్కడ కూర్చోబెట్టరు. గద్దె ఎక్కిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత power star ఒకటే మాట చెప్పాలి, ఏమని? మీకోసం నేను పని చేస్తున్నా, పని ఈ రోజు నుంచే మొదలు పెడుతున్నా, ఈ రోజే గద్దె ఎక్కాను, ఈ రోజు నుంచే మీకు కనపడుతుంది పనితనం అని చెప్పి చెప్పాలి. అంటే గవర్నమెంట్ చేసే పని ప్రజలకి తెలవాలి. తెలిసినప్పుడు మాత్రమే సాధ్యమవుద్ది. ప్రజలు మళ్ళీ మళ్ళీ ఎన్నుకుంటారు. ఉదాహరణకి అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీలో ఎందుకు ఓడిపోయాడు? లిక్కర్ కేసులు దొరికాడు కాబట్టే కదా. ప్రజలు గమనిస్తూ ఉంటారు. ప్రజలు ఎంత గమనిస్తారంటే ఈ నాయకుడు ఏమి చేస్తున్నాడు అని గమనిస్తుంటారు ప్రజలు ఎప్పుడు కూడా. తర్వాత నిజంగా ప్రజలు ఓట్లేసి గవర్నమెంట్లు వస్తున్నాయా లేదా ఈవీఎంల మాయాజాలమా అని చెప్పంటే దాని మీద నేను కామెంట్ చేయలేను. ఎందుకంటే పెద్ద దేశాలు, ఎదిగిన దేశాలు, అమెరికా లాంటి దేశాల్లో కూడా ఇంకా బ్యాలెట్ పేపర్ ఉంది. బ్యాలెట్ పేపర్తో కానీ ఓట్లు వేస్తే రిగ్గింగ్ లేకుండా, బూత్ క్యాప్చరింగ్ లేకుండా ఓట్లు వేస్తే డెఫినెట్గా అసలు ఎవరు నిజమైన లీడరు అని బయటకు వస్తారు. అయితే మోదీ దీన్ని ప్రోత్సహించాలి. కాదు కాదు, ఈ మిషన్లు, ఎలక్ట్రానిక్ మిషన్లు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు మనకి సరిగా పనిచేయట్లేదు, వాటి వల్ల ఎవరికైనా ఓట్లు వస్తున్నాయో ఎవరికైనా సీట్లు వస్తున్నాయో తెలియట్లేదు అని చెప్పని ఒక్కసారి అవకాశం ఇవ్వనండి. ఒక్కసారి బ్యాలెట్ పేపర్తో ఇంకు పెట్టేది, బ్యాలెట్ పేపర్తో ఓట్లు పెట్టమని చూద్దాం, ఎవరు గెలుస్తారో చూద్దాం, నిజమైన నాయకుడు బయటకు వస్తాడు. అయితే ఇక్కడ ఒక విషయం, ఇంతకాలం కాంగ్రెస్ పరిపాలన చేసిన దేశాన్ని ఏమీ ఒరగబెట్టింది లేదు. అయితే బీజేపీ వచ్చిన తర్వాత కొద్ది గొప్ప ఒరగబెట్టింది. ట్రిపుల్ తలాక్, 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 తలాక్ అంటే ముస్లిం మహిళకి విడాకులు అయిపోయింది. ట్రిపుల్ తలాక్ బిల్లుని తీసేసింది. ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న బిల్లు అది. తర్వాత యూనిఫామ్ సివిల్ కోడ్ని తెచ్చింది. ఆర్టికల్ 370 తీసేసింది జమ్మూ కాశ్మీర్లో. ఇన్ని పనులు చేసినా కూడా ప్రజల మీద బాణం వేస్తుంది. అది నచ్చట్ల ప్రజలకి. మోదీ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్, అదే ఎన్డీఏ గవర్నమెంట్ ప్రజల మీద భారం వేస్తుంది. భారం ఎట్లా వేస్తుంది? పనులు పనులు, జిఎస్టీ, జిఎస్టీ, జిఎస్టీ ఎవరికయ్యా జిఎస్టీ? చిన్న చిన్న జిఎస్టీ ఎందుకు? పెద్ద పెద్దలకి. లేదా జిఎస్టీ తీసేయి, జిఎస్టీ ఉపయోగం లేదు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఫేస్లెస్ అని చెప్పంటారు. అసలు ఎక్కడ నుంచి చూసుకునే అవకాశం కూడా ఉంది. ఫేస్లెస్ అని పెట్టారు. పెట్టి ఎవరి దగ్గర డబ్బు ఉంటే వాడి మీదకి రావటం. అయితే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ లేదా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ ఈడీ సిబిఐని కానీ, CBI central bureau of investigation కానీ జేబు సంస్థలుగా వాడుకోకూడదు. ఎవరు? పాలన చేసే ప్రభుత్వం వాడుకోకూడదు, పాలన చేసే పార్టీ వాడుకోకూడదు. అదే power star అయితే ఆ విధంగా ఎప్పుడు కూడా వాడుకోడు. ఆయన ఎవరి పని వాళ్ళు చేయండి అంటాడు. సిబిఐ పనిని సిబిఐ చేయమనండి, ఈడీ పనిని ఈడీ చేయమనండి, ఇన్కమ్ ట్యాక్స్ పనిని ఇన్కమ్ ట్యాక్స్ చేయమనండి. ఎవరు ఎవరి పని వాళ్ళు చేసుకుంటే పోతే అయిపోతుంది కదా, ఎందుకు ఇక్కడ ఇబ్బంది ఎందుకు అని చెప్పే మనిషి. కాబట్టి power star లాంటి నాయకుడు ఈ దేశానికి అవసరం. కొంతకాలం ముఖ్యమంత్రి చేసిన తర్వాత ఆయన ప్రధానమంత్రి కూడా అయ్యే అవకాశం ఉంది. అయితే దేశంలో ఉన్న పార్టీలన్నీ కూడా పవర్ స్టారే ప్రధానమంత్రి అనే మాట కూడా త్వరలో వినపడవచ్చు. అంటే 5 ఇయర్స్కో 10 ఇయర్స్కో వినపడవచ్చు. ఎందుకంటే అంత మంచి నాయకుడు, అంత గొప్ప సినిమా జీవితాన్ని వదులుకొని కోట్లాది రూపాయలు సంపాదించుకున్న రోజున రాజకీయాల్లోకి వెళ్ళి చాలా ఇబ్బంది పడిన మనిషి. రాజకీయాల్లోకి దేనికి వచ్చాడు? కేవలం ప్రజల బాగోగుల కోసం. ఇప్పుడున్న గవర్నమెంట్ లేవు, సరిగా పనిచేయలేదు, సరిగా పనిచేసే తీరు ఇది అని చెప్పని చెప్పడం కోసం వచ్చాడు. పుస్తకాలు చదివిన మనిషి, పుస్తకాలు విపరీతంగా చదువుతాడు, బుక్ వామ్, పుస్తకాల పురుగు. అలాంటి నాయకుడు ఈ దేశానికి దొరకటం, ఆంధ్రప్రదేశ్ దొరకటం, తెలంగాణ దొరకటం, ఈ దేశానికి దొరకటం ఎంతో గొప్ప విషయం. ఒక విధంగా చెప్పాలంటే ముదావహం. సో కాబట్టి అలాంటి నాయకుడిని ఎన్నుకోవాలి. నేను power star ఎన్నుకోమని చెప్పట్లా, మీకు చెప్పట్లా. నేను ఒక న్యూట్రల్ వ్యక్తిగా, కామన్ వ్యక్తిగా నేనేమంటున్నాను, మీరు power star ఎన్నుకోమంటున్నా. అయితే ఇప్పుడు janasena party కి వచ్చిన ఎస్ఎంఎస్లు అవన్నీ మీరు ప్రజలు ఓటర్లు పెట్టిన మెసేజ్లు ఈ పక్కన స్క్రోల్ అవుతున్నాయి వాళ్ళ ఫోన్ నెంబర్తో సహా. అవి ఉచిత నంబర్లు కాదు, నిజంగా వాళ్ళు ఫోన్ చేసిన నంబర్లు. ఆ నంబర్ ఏ నంబర్ అయినా మీరు ఫోన్ చేయండి. మీరు కొత్త రాజకీయ నాయకుడికి ఫోన్ చేశారా అని అడగండి, వాళ్ళు చెప్తారు. అయితే పొరపాటున మా వాళ్ళు, మా క్లరికల్ స్టాఫ్ పొరపాటున అటు ఇటు ఏదన్నా చిన్న పొరపాటు చేస్తే ఆ నంబర్ ఇటు ఈ నంబర్ ఇటు రాస్తే తప్ప, సాధారణంగా తప్పకుండా అవి ప్రజలు మాకు ఫోన్లు చేసి మాకు మెసేజ్లు పెట్టి పంపించిన నంబర్లు అవన్నీ కూడా. అర్థమైందా? మేము 7013661516 అనే నంబర్ని వాల్ పోస్టర్ల మీద ఇచ్చాము. దాని ప్రకారం వీళ్ళందరూ మాకు సంప్రదించారు. అది అయితే power star ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావాలి అనుకునే వాళ్ళు ఇదే నెంబర్కి ఎస్ఎంఎస్ పెట్టండి, కావాలి కావాలి కావాలని. వద్దు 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 అని కూడా పెట్టండి. ఎస్ఎంఎస్ ఏం పెట్టాలి మీరు? కావాలి కావాలి ఎస్ లేదా నో అని పెట్టాలి.
అర్థమైందా? సో కాబట్టి పవర్ స్టార్ని ముఖ్యమంత్రిగా చూడాలి అనుకునే వాళ్ళు 7013661516 అనే నంబర్కి ఎస్ఎంఎస్ పెట్టండి. మీరు ఫోన్లు చేస్తే, ఫోన్ కాల్స్ చేస్తే మేము అన్ని కాల్స్ మాట్లాడలేము. మా స్టాఫ్ అందరు కూడా, మా స్టాఫ్ ప్రసాద్ కానీ, చిరంజీవి కానీ, ఇంకా మా స్టాఫ్ ఇంకెవరైనా కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనుల్లో బిజీగా ఉంటారు. కాబట్టి మీరు మెసేజ్ పెట్టారనుకోండి, మెసేజ్ పెడితే చాలా అనుకూలంగా ఉంటుంది మీకు మాకు కూడా. మెసేజ్ పెట్టాల్సిన నంబర్ 7013661516. ఇది కొత్త రాజకీయ నాయకుడి యొక్క పొలిటికల్ నంబర్. ఈ నంబర్కి మీరు పెట్టారనుకోండి, మా స్టాఫ్ మీకు చూసి మీకు రిప్లై ఇవ్వటమో, మీతో మాట్లాడటమో ఏదో చేస్తారు. తర్వాత ఇంకో విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, పవర్ స్టారు 10 ఏళ్ల పైన పార్టీ నడిపి కష్టపడి ఏదో పార్టీ నడుపుకుంటూ వస్తే కొంతమంది జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యి మళ్ళీ వెళ్ళిపోయారు. P Rammohan Rao, Tamil Nadu chief secretary ఒకప్పుడు, ఆయన్ని పార్టీలో చేర్చింది నేనే, ఆయనే వెళ్ళిపోయాడు. వివి లక్ష్మీనారాయణ, అదే జేడి లక్ష్మీనారాయణ అంటే CBI joint director. JD Lakshminarayana అని ఎందుకంటారంటే, జేడి అంటే జాయింట్ డైరెక్టర్. ఆయన సిబిఐలో, హైదరాబాద్లో ఉన్న సిబిఐలో సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో పనిచేసినప్పుడు ఆయన పోస్ట్ పేరు జేడి. జేడి అంటే జాయింట్ డైరెక్టర్. ఆ పోస్ట్ చేశాడు కాబట్టి ఆయన అందరూ జేడి లక్ష్మీనారాయణ అని పిలవటం జరిగింది. ఆయన పేరు వివి లక్ష్మీనారాయణ. అయితే ఇలాంటి వాళ్ళందరూ వచ్చి కూడా వెళ్ళిపోయారు, పార్టీలో చేరి వెళ్ళిపోయారు. అయినా కూడా ఆయన బాధపడలా. ఆ మనోహర్ని పెట్టుకొని ఆయనతో పాటు తిరిగి మొత్తానికి పవర్ని సాధించారు ఆంధ్రప్రదేశ్లో. ఆయనేమి ఊరికే పవర్ సాధించలా, ఎంతో కష్టపడ్డాడు, సినిమాలను త్యాగం చేశాడు, షూటింగ్ డేట్ లేకుండా ప్రజల కోసం తిరిగేవాడు. తర్వాత షూటింగ్ డేట్ ఇచ్చి కొన్ని సినిమాలు పూర్తి చేయడం కూడా జరిగింది. సో కాబట్టి అలాంటి నాయకుడు. ప్రేక్షకులారా, ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, బాగా బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, janasena party నుంచి మాకొచ్చిన ఎస్ఎంఎస్ ప్రకారము ఈ వీడియో చేయడం జరిగింది. తర్వాత ఆ పార్టీ అధినేతల గురించి మాకు తెలిసిన సమాచారం చెప్పడం జరిగింది. అలాగే రేపొద్దున టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, ఇంకేదైనా పార్టీ కానీ, అలాంటి ఏ పార్టీ అయినా కూడా కొన్ని చెప్పేటప్పుడు ఆ పార్టీ అధినేత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి కూడా మంచి చెడ్డ రెండు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ నాకు ఒక విషయం గుర్తొచ్చింది ఇప్పుడు, ఏంటంటే janasena 2019లో పోటీ చేసినప్పుడు ఒకే ఒక ఎమ్మెల్యే గెలిచాడు రాజోల్లో, వరప్రసాదరావు. ఆయన ఒకసారి ఏమంటే ఎట్లా ఉంది మీ పరిస్థితి, మీ పార్టీ పరిస్థితి అని అడిగాను నేను. అప్పుడు ఆయన ఒకటే మాట చెప్పాడు నాకు, ఏమంటే రాజమండ్రిలో ఏదో ప్రోగ్రాం పెట్టారు, దానికి నేను వెళ్ళాను, ఎందుకు వచ్చాడా ఎమ్మెల్యే అని చూశాడే కానీ నాతో ఆప్యాయతగా మాట్లాడలేదండి అని చెప్పి అన్నాడు రాజోల్ ఎమ్మెల్యే వరప్రసాదరావు. ఎస్, అయితే తలనొప్పి ఉందండి అని చెప్పి అన్నాడే కానీ నాతో ఏం మాట్లాడలేదు. నేను ఏకైక ఎమ్మెల్యేని గెలిచింది పార్టీ ద్వారా, కానీ నన్ను పట్టించుకోలేదు, అందుకే నేను వైసీపీలో చేరుతున్నాను అని చెప్పి చెప్పాడు. చేరాడు. అయితే ఇలాంటి యాటిట్యూడ్ పవర్ స్టార్కి మంచిది కాదు అని కూడా చెప్తున్నా. ఫీల్డ్ లెవెల్ ఇలాంటి మాటలు ఉంటే ఉపయోగం లేదు. కాబట్టి ఇది మాత్రం power star పూర్తిగా సంస్కరించుకోవాలి. ఎమ్మెల్యే వచ్చినప్పుడు నాకు తలనొప్పి ఉందాయా వెళ్ళిపో అని అనకుండా రెండు మాటలు మాట్లాడి బాగలేదులే అని చెప్పి చెప్పడం చాలా మంచిది కదా. సో ఇలాంటి చిన్న చిన్న తప్పుల్ని ఆయన సరిదిద్దుకోవాలి. మోదీ అనేక తప్పులు చేశాడు, వాటిని సవరించుకోవడంలో సఫలీకృతం అయ్యాడు. సో ఈ రకంగా power star కూడా మోదీ బాటలో వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని లేదా ఇండియాని పరిపాలించే స్థాయికి చేరాలని కోరుకుంటున్నాం. అయితే ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటి, power star ముఖ్యమంత్రి కావాలి ఆంధ్రప్రదేశ్కి అని మీతో పాటు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకే ఒక విషయం గురించి, ప్రస్తుతం భారతదేశంలో ఉన్న అన్ని పొలిటికల్ పార్టీలను చూస్తే నేర చరిత్ర నమోదు కాని ఒకే ఒక పార్టీ janasena party. అందుకనే janasena తరపున power star ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్ లీప్స్ అండ్ బౌండ్స్గా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఆయన పోరాటమే లంచగొండతనం మీద, ఆయన పోరాటమే మహిళల భద్రత కోసం. ఆయన అనేక పోరాటాలు చేశారు, మామూలు పోరాటాలు కాదు, అనేక పోరాటాలు. అయితే ఆయన సినిమాలు పూర్తిగా మానేసి పూర్తిగా రాజకీయాల్లో ఉంటే మంచిది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మంచి నాయకుడిని ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు కనుక్కుంది, మంచి నాయకుడిని ఆంధ్రప్రదేశ్లో పేరు వచ్చింది. అయితే కోలిషన్ పాలిటిక్స్లో అంటే కిచిడి రాజకీయాల్లో ఆయన ఇమడలేడు. సొంతంగా ఆయనంతకు ఆయనకే పవర్ ఇవ్వాలి, మొత్తం పవర్. ఆయన power star కదా, ఆయన సినిమాలు ఏమని పిలుస్తారు? Power star. Power star కదా. ఆయనకి పవర్ ఇస్తే, అంటే రాజకీయ పవర్ ఇస్తే, అధికార పవర్ ఇస్తే ఆయన నిజంగా power star అవుతాడు. ఇక్కడ ఒక విషయం గుర్తు తెచ్చుకోవాలి, గుర్తు తెచ్చుకున్నాను నేనే. మన సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ జేడి లక్ష్మీనారాయణ, ఆయన ఒకసారి నేను ఫోన్ చేశాను, ఏంది సార్ మీరు janasena నుంచి వెళ్ళిపోయారు, కారణం ఏంటి అని అడిగారు. ఆయన ఒకటే సమాధానం చెప్పారు, ఆయన నాదెండ్ల మనోహర్ మాయలో పడిపోయాడు, మేమెవరు ఆయన గుర్తురాట్లా, ఆయన ఒక్కడే గుర్తొస్తున్నాడు. నంబర్ 1 కారణం ఒకటి. రెండో కారణం ఆయన చెప్పింది, చేస్తే సినిమాలు చేయండి లేదా రాజకీయాలు చేయండి, రాజకీయాల్లో మాత్రమే సినిమాల్లో మాత్రమే ఉండండి, అంతేగాని మీరు అటొకడుగు ఇటొకటికి వేస్తే ప్రజలు మనల్ని నమ్మరు చెప్తే ఆయన అన్న మాట తెలిసిన power star అన్నమాట. power star ఒకటే మాట అన్నాడు, ఏమండి మీకు పెన్షన్ వస్తుంది, ప్రతి ఒక్కరికి ఏదో ఒక వ్యాపారం ఉంది. నాకు వ్యాపారం లేదు, నాకు వచ్చింది యాక్టింగ్ స్కిల్స్, నటనా నైపుణ్యాలు. ఈ యాక్టింగ్ స్కిల్స్ ఉపయోగించి నేను సినిమా చేసుకుపోతే నాకు ఆహారం ఎట్లా దొరుకుద్ది, కాబట్టి సినిమా చేయక తప్పదు అని చెప్పి ఆయన సమాధానం చెప్పారు అని నాకు జేడి లక్ష్మీనారాయణ చెప్పాడు. అయితే దాంతో ఆయన వద్దు నాకు ఈ పార్టీ, ఇక్కడ సీరియస్నెస్ లేదు అనే ఉద్దేశంతో ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయారు. అయితే power star చెప్పింది చాలా నిజం. ఎందుకంటే సినిమా చేయకపోతే, సినిమాలు నటించకపోతే ఆయన డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? వీని వ్యాపారం ఉందా? వ్యాపారం లేదు ఆయనకి. సో కాబట్టి అందుకే నేను సినిమా చేస్తున్నానని చెప్పి చెప్పడం జరిగింది. అది ఆయన నచ్చక జేడి లక్ష్మీనారాయణ వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత ఇంకో విషయం, నేను ఫస్ట్ టైం పటమట్లంకలో విజయవాడలో ఆయన ఇంట్లో కలిసినప్పుడు ఆయన చెప్పాడు, ఏమంటే మీరు ముఖ్యమంత్రి కావాలండి, ప్రజల కోరిక అని చెప్పన్నా, నేను వచ్చింది అందుకే కదా అని చెప్పన్నారు. తర్వాత రెండోసారి ఆయన్ని విజయవాడలో ఉన్న janasena ఆఫీస్లో కలిశాను. ఎలా కలిశానంటే అందరూ వచ్చారు, అటు ఇటు తిరుగుతున్నారు. ఆయన బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ఎవరండి మీరు నన్ను అడిగారు. నేను ఒక్కడే కూర్చోండి అక్కడ. ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమం ఏంటి? Tamil Nadu ex chief secretary P Rammohan Rao, ఆయన్ని మీ పార్టీలోకి చేర్చింది నేనే, మీ పార్టీలో నేనే ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడి పవర్ స్టార్కి తోడుగా ఉండండి అని చెప్పి నేను చెప్పి ఆయన తీసుకొచ్చి పార్టీలో నేనే చేర్చాను. ఆయన పార్టీలో చేరేటప్పుడు ఆ ఫంక్షన్ అన్నమాట. ఆ రోజు నేను లోపలికి వెళ్ళినా, బయట రూమ్లో కూర్చున్నా. మీరు ఎవరైనా అడిగితే ఈ రామ్మోహన్ రావు ఎవరైతే మీ పార్టీలో ఇప్పుడు చేరుతున్నాడో, తమిళనాడు ఫార్మర్ చీఫ్ సెక్రటరీ మీ పార్టీలో చేరుతున్నాడో, ఆయన తీసుకొచ్చి మీ పార్టీలో చేర్చి నేనేనండి అని చెప్పడం జరిగింది. తర్వాత మీరు రండి, ఎందుకు కూర్చున్నారు రండి అని చెప్పన్నారు. వాళ్ళతో పాటు నేను వెళ్ళాను. ఆయనకి రామ్మోహన్ రావుకి రూమ్ చూపించడం కోసం అందరు కలిసి వెళ్తున్నారు. నేను కూడా ఆయన పక్కనే పెడుతున్నా. అప్పటికి నేను ఉద్యోగంలో ఉన్నాను. ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి రాజకీయ పార్టీలతో సంబంధం పెట్టుకోకూడదు, కాండక్ట్ రూల్స్ ఒప్పుకోవు. అందుకని నేను నా ఫోటో తీయకూడదని చెప్పి ఆయన power star పక్క నేనున్నా కదా, ఒకటి క్లిక్ అనిపించాడు, కిస్ అంది ఆ పుష్ప టూలో లాగా కిస్సా కిస్సా కిస్ కిసిక్ అని. అయితే ఏ ఆయన ఫోటో తీసారా, తీ, డిలీట్ చేయి, డిలీట్ చేయి, తీసేయి, ఫోటో తీసేయి అని చెప్పని వెంటనే ఫోటో తీసి ఇచ్చాడు ఆయన. ఎందుకంటే మరి గవర్నమెంట్ ఉద్యోగం కదా, అట్లా పాలిటిక్స్ వెళ్ళకూడదు కదా. సో అలాంటి నేచుడు మనిషి. ఇంకో విషయం power star గురించి నాకు బాగా తెలిసిన విషయం, ఆయనకి కోటి రూపాయలు వస్తే 80 లక్షలు 90 లక్షలు అక్కడ దానధర్మం చేసి 10 లక్షలు ఇంటికి తీసుకుపోతాడు. అలాంటి దయాహృదయం ఉన్న మనిషి power star. పవర్ స్టార్ని లోతుగా గమనించాను, వ్యక్తిగతంగా గమనించాను, అన్ని విధాలా గమనించాను. అయితే power star చాలా గొప్ప వ్యక్తి, ఉన్నతమైన వ్యక్తి. మెగాస్టార్ కాదు, మెగాస్టార్కి పవర్ స్టార్కి చాలా తేడా ఉంది. మెగాస్టార్లో కొద్దిగా సులాభాపేక్ష ఉంది, సెల్ఫిష్నెస్ ఉంది. పవర్ స్టార్లో సెల్ఫిష్నెస్ లేదు, గమనించారు. తర్వాత రేపు రెండో ఎపిసోడ్లో, మూడో ఎపిసోడ్లో కొన్ని కొన్ని ఎస్ఎంఎస్లు ఇస్తాం. ఆ ఎస్ఎంఎస్లో ఆ పార్టీ నాయకుడి యొక్క సుగుణాలు చెప్పడం జరుగుతుంది. నేను పవర్ స్టార్కి ఫేవర్గా అని మీరు అనుకుంటారేమో. ఫేవర్గా మాట్లాడట్లా, ఫ్యాక్ట్స్ ప్రజెంట్ చేస్తున్నా, నిజాలు చెప్తున్నా. రేపొద్దున ఇప్పుడు ఈ పార్టీకి ఇంతమంది ఎస్ఎంఎస్లు పంపించారు, మిగతా పార్టీలకి ఎన్ని ఎస్ఎంఎస్లో వచ్చినాయి, అవన్నీ ఎపిసోడ్ 2, ఎపిసోడ్ 3, ఎపిసోడ్ 4లో వస్తాయి. ప్రతి పార్టీకి సంబంధించి ఆ పార్టీ అధినేతకు సంబంధించి సుగుణాలు దుర్గుణాలు అన్ని కూడా చెప్పడం జరుగుతుంది. నా ఉద్దేశం కూడా power star పూర్తిగా సినిమాలు వదిలిపెట్టి హరిహర వీరమల్లు ఇంకో ఏదో ఒకటి రెండు సినిమాలు కమిటీ అయి ఉన్నాడు కాబట్టి అవి పూర్తి చేసి పూర్తి స్థాయి రాజకీయ నాయకుడిగా మారాలి. ఈ దేశంలో బాగా ప్రజాదరణ పొందిన రాజకీయ నాయకులు number 1 Modi, number 2 power star. వీళ్ళందరికీ చాలా ప్రజాదరణ ఉంది. నేను పల్లెటూరుకి వెళ్ళి అప్పుడప్పుడు రచ్చబండ మీద కూర్చుంటా, అక్కడ ఎవరు మనుషులు కూర్చుంటారు, వాళ్ళతో మాట్లాడుతుంటా. పవర్ స్టార్కి నిలకడ లేదండి, స్థిరత్వం లేదండి, నిలకడగా ఉండండి అని చెప్పి అంటారు. అది విన్నాను నేను. అయితే ఆ స్థిరత్వం నిలకడ లేకపోవడానికి కారణం ఏంటంటే ఆయన రాజకీయాల్లో కొట్టుపెట్టాడు. 2014లో పెట్టిన పార్టీ 24 దాకా అధికారం లేకపోతే ఎంత కష్టం. నడిపించిన 10 ఏళ్ళు నడిపాడు కదా, 10 ఏళ్ళు నడిపాడు కదా, అవకాశం వచ్చింది. అంతకుముందు ఆయన కేంద్ర మంత్రి, ఆయన కేంద్ర మంత్రి అవకాశం ఇస్తే నాకు వద్దన్నాడు, నాకేది వద్దన్నాడు. అంతకుముందు కొన్ని పార్టీలకి సపోర్ట్ చేశాడు, ఏ పార్టీలో కూడా సీట్ షేరింగ్ చేయలా, నాకు సీట్లు నేను అడగలా. సో 2-3 సార్లు ఈ విధంగా చేసి తర్వాత చివరికి నేను చెప్పిన మాట ఆయనకు బాగా గుర్తొచ్చింది. Kunapareddy Hariprasad అనే ఆయన అనే మనిషి తెలియకపోవచ్చు, మర్చిపోయి ఉండొచ్చు, కలిసి 2 సార్లు కదా మర్చిపోయి ఉండొచ్చు, కానీ ఆయనకేం చెప్పాను, ఒకటే మాట చెప్పాను, కింగ్ మేకర్గా ఉండి ఎంతకాలంలో ఉపయోగం లేదు, కింగ్ అయితేనే ఉపయోగం, నువ్వు కింగ్ కావాలి, అప్పుడు దాకా ఉపయోగం లేదు. ఆ పార్టీకి సపోర్ట్ ఈ పార్టీకి సపోర్ట్ చేసుకుంటా పోతే ఉపయోగం ఏంటి? మీరే కింగ్ కావాలి, కింగ్ మేకర్కి ఎంతకాలం ఉంటారు అనే మాట నేను స్పష్టంగా ఆయన చెప్పా ఆ రోజున ఆయన పార్టీ ఆఫీస్లో. నన్ను గుర్తుపట్టకపోవచ్చు, ఆయన ఈ ఫేస్ చూస్తే గుర్తు రావచ్చేమో, లేదా నన్ను పర్సనల్ చూస్తే రావచ్చేమో, నేను చెప్పిన మాట గుర్తుపెట్టుకున్నాడేమో తెలియదు. కానీ మొత్తానికి ఈ రోజున ఆయన కింగ్ మేకర్ కాదు, deputy chief minister of Andhra Pradesh. So కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే power star ఇంకా దినదినాభివృద్ధి చెంది janasena party ఇంకా ముందుకు తీసుకుపోయి ఇంకా ఇంకా చాలా ముందుకు రావాలని, దేశ ప్రజలకు సేవ చేయాలని, ఒక ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజలకే కాకుండా దేశ ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటున్నా. ఈ మెసేజ్లో పొరపాటున ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. సైనింగ్ ఆఫ్. ఎపిసోడ్ 2లో మళ్ళీ కలుసుకుందాం. ఉంటాను. కార్పే డియం.